అమెరికాలో బహిష్కరణ ముప్పు ఎదుర్కొంటున్న విదేశీ విద్యార్థులకు ఊరట లభించింది. ట్రంప్ కార్యవర్గం నిలిపివేసిన ఎస్ఈవీఎస్ను న్యాయస్థానం పునరుద్ధరించింది. ట్రాఫిక్ ఉల్లంఘనలు లాంటి చిన్న కారణాలతో విద్యార్థి వీసాలను రద్దు చేస్తున్నారని అమెరికన్ ఇమిగ్రేషన్ లాయర్స్ అసోసియేషన్ వెల్లడించింది.
అమెరికాలో ట్రంప్ కార్యవర్గం 133 మంది విద్యార్థులకు నిలిపివేసిన స్టూడెంట్ ఎక్స్చేంజ్ విజిటర్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ను న్యాయస్థానం పునరుద్ధరించింది. దీనిలో అధిక శాతం మంది భారత్కు చెందిన వారున్నారు. అమెరికా విదేశాంగ శాఖ వీరి వీసాలను రద్దు చేయడంతో పాటు ఎస్ఈవిఐఎస్ను టెర్మినేట్ చేయడంపై వారు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. మరోవైపు అక్కడి ప్రభుత్వ ఏజెన్సీల వాదన భిన్నంగా ఉంది. ఈ విద్యార్థులు పలు సందర్భాల్లో లా ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీల దృష్టిలో పడ్డారని చెబుతున్నాయి. దీంతో తాత్కాలికంగా అడ్డుకునేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపాయి. కానీ ఈ విద్యార్థులకు ఎటువంటి నేర చరిత్ర లేదు. ఇక ఇమ్మిగ్రేషన్ లాయర్లు మాత్రం ప్రభుత్వ నిర్ణయం సరికాదంటున్నారు. విద్యార్థులు ఏ తీవ్ర నేరాలు చేయకపోయినా వారి లీగల్ స్టేటస్ను తొలగించారని కోర్టు దృష్టికి తెచ్చారు. క్యాచ్ అండ్ రివోక్ పేరుతో అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో చర్యలు చేపట్టాలని ఆదేశించారు. దీంతో విద్యార్థి వీసా ఉన్నవారి పరిస్థితిని ఏఐ టూల్స్తో సమీక్షిస్తారు. చివరికి వారి సోషల్ మీడియాను కూడా పరిశీలిస్తారు. ఈ ప్రోగ్రాం కింద దాదాపు 300 మంది విద్యార్థుల వీసాలు రద్దయ్యాయి. వీరిలో సగం మంది భారతీయులు, చైనీయులు, నేపాలీలు, దక్షిణ కొరియా, బంగ్లాదేశ్ వాసులు ఉన్నారు. అమెరికాలో చాలా మంది భారతీయులు ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్ కింద ఉన్నారు. దీంతో వారికి తాత్కాలికంగా పనిచేసే అవకాశం లభిస్తుంది. ముఖ్యంగా స్టెమ్ సబ్జెక్టుల్లో గ్రాడ్యుయేషన్ చేసిన వారికి ఈ అవకాశం ఉంటుంది. దాదాపు 36 నెలల పాటు అక్కడ పనిచేయొచ్చు. ఈ సమయాన్ని వారు H-1B work visa వంటివి సాధించేందుకు వారధిగా వాడుకుంటారు. ఓపీటీ స్టేటస్ పోతే అమెరికాలో వారి భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతుంది.